Welcome to wild wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. producer bunny vasu బడా హీరోలపై గురించి కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారు. సో ఎందుకు చేశారు ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే జకీర్.
ఏంటి సార్ బన్నీ వాసు గారు బడా హీరోల పైన ఫైర్ అవటం ఏంటి?
ఫైర్ అవటం కాదండి,
కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు కూడా చేసినట్టు తెలుస్తుంది.
అంటే సంచలనం పర్టికులర్గా పేరు పెట్టలేదు కానీ ఆయన చెప్పేవన్నీ వాస్తవాలు, నిజాలే. ఎందుకంటే ఆయనే కాదు, నిన్న మొన్న ఎస్వి కృష్ణారెడ్డి గారు బర్త్డే కూడా బండ్ల గణేష్ గారు ఇదే వ్యవహారం చెప్పాడు.
Okay
ఆయన కూడా కుండ బద్దలు కొట్టినట్టే చెప్పాడు.
ఓకే.
అంటే నేను ఎప్పుడూ చెప్పేది ఏంటంటే ఇండస్ట్రీకి గాడ్ ఫాదర్ ప్రొడ్యూసరే, తండ్రి స్థానంలో ఉన్నవాడు ప్రొడ్యూసరే.
Yes.
ఎందుకంటే ఇంటి యజమాని తండ్రి. సో ఇండస్ట్రీకి కూడా ఇంటి పెద్ద ఎవడంటే ప్రొడ్యూసరే. ప్రొడ్యూసర్ పచ్చగా లేకపోతే, చక్కగా లేకపోతే ఏ ఇండస్ట్రీ కూడా పచ్చగా ఉండదు. అయితే ఈ మధ్యకాలంలో డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు వ్యవహారం, నాకు పావలా వాటా, నీది 10 పైసల వాటా, నీది 5 పైసల వాటా కొట్టుకోవడం, మీరు థియేటర్ ఎంత ఆడినా ఆడకపోయినా, కలెక్షన్స్ వచ్చినా రాకపోయినా, ప్రేక్షకుడు థియేటర్కి వచ్చినా రాకపోయినా నా థియేటర్ అంటే నాకు ఇచ్చేయాలి, నాకు రోజువారీ కలెక్షన్ ఎంత కావాలి ఉంటుంది నాకు ఇచ్చేసి, కావాలంటే మిగిలింది నీకు ఇస్తాను అనేలాగా థియేటర్స్కి ఎగ్జిబ్యూటర్స్కి మధ్యన ఇష్యూ నడుస్తుంది. మొన్న జూన్ 1 నుంచి బంద్ అనుకున్నారు, మళ్ళీ విరమించుకున్నారు. ఇది అయినా ఇంకా తేలలేదు.
Okay.
అయితే సింగిల్ స్క్రీన్లు ఇప్పటికే చాలా తగ్గిపోయాయి చాలా వరకు.
Yes.
అవి ఫంక్షన్ హాల్స్ అయిపోయాయి కొన్ని ఊర్లలో, కొన్ని ఊర్లలో ధాన్యం మిల్లులు అయిపోయాయి, కొన్ని దగ్గరలో అయితే వినాయక చవితికి బొమ్మలు తయారు చేసుకునే గొడవలా తయారయ్యాయి.
అవును.
నేను చూశాను ప్రత్యక్షంగా. సో ఇట్లాంటి సింగిల్ స్క్రీన్లు మూసుకుపోతే ఇంకొక రాబోయే 3-4 ఏళ్లలో ఆల్మోస్ట్ ఆల్ సింగిల్ స్క్రీన్లు అన్నీ కూడా మూతపడిపోతాయి.
Yes sir.
ఎందుకంటే వాటి నిర్వహణ వ్యయం చాలా ఎక్కువైపోతుంది. సో దీనికి కారణం ఏంటి? సినిమాలు ఎక్కువగా రావడం లేదు.
Yes.
వచ్చిన చిన్న చితకా సినిమాలు ఎప్పుడూ వస్తాయి, రావాల్సింది. ఎందుకంటే పరిశ్రమకి కొత్త నీరు అవసరం, వస్తారు. వాళ్ళ టాలెంట్లు ఉన్నవాడు, వాడు అదృష్టం బాగుంటే వాడు వచ్చిన కొత్త వాళ్ళలో మరొక రాబోయే రోజుల్లో సూపర్ స్టార్గా మారే పరిణామం ఉంటుంది.
Yes.
But పెద్ద హీరోలు, సూపర్ స్టార్లు వాళ్ళు నిలబెట్టాలిగా, ఎక్కడ నిలబెడుతున్నారు? ఒక్కొక్క హీరో సంవత్సరానికి ఒకటి కూడా చేయట్లేదే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన రాజకీయాల్లో వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన పూనుకున్న అనుకున్న 3 సినిమాలు పెండింగ్లో ఉన్నాయి.
Yes.
అందుకు ఇప్పటికే నష్టం వచ్చిందని నేను ప్రొడ్యూసర్కి 11 కోట్లు అంత తిరిగి కూడా ఇచ్చాడు ఆయన. అలాగే ఎంతమంది ఇస్తున్నారు పక్కన పెడితే ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి పక్కన పెడదాం.
Yes.
మిగతా పెద్ద హీరోలు ఇప్పుడు పేర్లు చెప్తే వాళ్ళ హీరో అభిమానుల మనోభావాలు దెబ్బతింటాయి.
అభిమానులు మనోభావాలు దెబ్బతింటాయి.
కానీ ఎవరండి ఒక సంవత్సరం కనీసం ఒకటి చేస్తున్నారు చెప్పండి?
ఎస్.
2 ఏళ్ళకు ఒకటి యావరేజ్గా.
రెండు pan India movie. Yes, pan India movie అని.
దానికి తోడు ఈ పాన్ ఇండియా కల్చర్ ఒకటి వచ్చేసింది.
ఎస్.
ఇండియన్ సినిమా నిజమే, భారతీయ సినిమా స్థాయి పెరిగింది. కానీ ఇంతకుముందు ఇప్పుడు ఫస్ట్ ఓవర్సీస్లో ప్రదర్శితమైన సినిమా నాకు తెలిసి తెలుగు సినిమాకి సంబంధించి ఎవరో సీనియర్ మిత్రులు చెప్తే విన్నాను, మీడియా మిత్రులు, నర్తనశాల సినిమా అనేదో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్కి వెళ్ళిందట అప్పట్లో.
ఓకే.
ఆ సినిమా మొత్తానికి ఇద్దరు ఇద్దరు నటన మెచ్చుకున్నారంట అందరూ. ఒకటి బృహన్నల క్యారెక్టర్గా చేసిన ఎన్టీఆర్ గారిది, రెండోది ఆయన కీచకుడుగా చేసిన ఎస్వి రంగారావు గారి క్యారెక్టర్. బా ఏంటి వీళ్ళు భలే చేస్తున్నారు వీళ్ళు యాక్టింగ్ అని విశ్వ వేదిక మీద కూడా వీళ్ళు మెచ్చుకున్నారంట. ఆ తర్వాత చాలా ఓవర్సీస్కి వెళ్ళాయి. నాకు తెలిసి చిరంజీవి గారిది ఫస్ట్ ఓవర్సీస్లో బాగా ఆడిన సినిమా అంటే ముందు రిలీజ్ అయింది కొదమ సింహం,
కొదమసింహం.
బీభత్సంగా ఆడేసింది cowboy cinema. Arab countries, Canada, US వీటన్నిటిలో ఆడిందంట. అంటే చూడండి, మరి అప్పుడు ఎంత బడ్జెట్ తీసేవారండి?
ఎస్.
ఎన్ని ఇప్పుడు చిరంజీవి గారు అయితే నాకు తెలిసి ఒక ఇయరు 10-12 సినిమాలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి.
గతంలో హీరోస్ అంతా 10 సినిమాలు.
రాజేంద్ర ప్రసాద్ గారు అయితే 15-16 సినిమాలు చేశారు ఒక సంవత్సరం. తర్వాత సూపర్ స్టార్ కృష్ణ గారు అయితే హైయెస్ట్ 17-18 అంటే ఒక సంవత్సరంలో.
18.
ఎట్లా మరి వాళ్ళు మనుషులు కాదా అండి? వాళ్ళ హీరోలు కాదా? వాళ్ళ క్రేజ్ లేదా?
ఎస్.
వాళ్ళ సినిమాలు ఆడలేదా? వాళ్ళు మరి వాళ్ళు పావలా పెడితే 100 రూపాయలు సంపాదించుకున్న రోజులు కూడా ఉన్నాయిగా. మరి ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు రిసోర్సెస్, ఓటీటీ అని, శాటిలైట్ అని, సోషల్ మీడియా అని, ఆడియో రైట్స్ అని
ఎస్.
కదా. ఒక్కొక్క సినిమా బిట్టుని మంచి మంచి షార్ట్స్గా చేసుకున్న దానికి కొన్ని వ్యూస్ వస్తున్నాయే యూట్యూబ్లో పెట్టుకుంటే, అవునా?
ఎస్.
మరి అలాంటప్పుడు ఎంత ఇది చేసినప్పుడు ఎందుకు థియేటర్స్ తగ్గిపోతున్నాయంటే ఒక్కొక్కటి సినిమా చేయట్లేదు. ఏ సోకాల్డ్ ఏ పెద్ద హీరో పేరు చెప్పండి, సంవత్సరానికి ఒకటి కూడా లేదండి, 2 ఏళ్ళకు ఒకటి.
ఎస్.
ఇంకొక మహానుభావుడు ఉన్నాడు దర్శకుడు, నిజమే ఆయన వరుస హిట్లే, ఆయనతో సినిమా అంటే మినిమం 3 ఏళ్ళు అంట,
<chuckles> 3 ఏళ్ళు, 2 ఏళ్ళు.
3 ఫిక్స్ అది. ఎట్లా మరి ఇండస్ట్రీ ఎలా బతుకుతుంది?
ఎస్.
ఒక్క ఇండస్ట్రీ అంటే ఈ ప్రొడ్యూసరు, హీరోలు, యాక్టర్లు, సైడ్ క్యారెక్టర్ వీలేనా? 24 క్రాఫ్ట్స్లో కాస్ట్యూమ్స్, కొరియోగ్రాఫరు, ప్రొడక్షనోడు, ఇంకా చాలా ఉన్నాయి, మేకప్ వాడు, జూనియర్ ఆర్టిస్టులు, ఎడిటింగు, ఎన్ని ఉన్నాయి?
ఎస్.
24 క్రాఫ్ట్స్ అంటారు మొత్తం.
ఎస్.
20 క్రాఫ్ట్స్. వీళ్ళు రోజువారీ బతకొద్దా? సినిమా ప్రతి ఒక్క స్టూడియోలో నడుస్తూ ఉంటే వాళ్ళకి ఎప్పుడు అందరికీ పని ఉంటే అబ్బా హ్యాపీ కదా వాడికి. సంవత్సరంలో 365 రోజుల్లో 300 రోజులు పని ఉందనుకోండి, ఆడు హ్యాపీగా వెళ్ళిపో.
ఎస్.
ఇవాళ మీరు కృష్ణానగర్ అది ఇందిరానగర్ చూస్తే ఎంతోమంది జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు వీళ్ళు సఫర్ అయిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళేంటి, వేరే పని రాదు, వేరే పనికి వెళ్ళలేరు, ఇది సినిమా, ఈ యాక్టింగ్ తప్ప వేరే విద్య రాదు వాళ్ళకి. ఎట్లా బతుకుతాడు చెప్పండి?
ఎస్.
అలా పచ్చగా ఉంటే థియేటర్స్ కూడా ప్రపోర్షనేట్గా పచ్చగా ఉంటాయి. ఇప్పుడు థియేటర్స్తో కూడా మళ్ళీ అక్కడ కూడా ఇంకో కొన్ని క్రాఫ్ట్స్ ఉంటాయి. సైకిల్ స్టాండోడు, కార్ పార్కింగ్ వాడు, సమోసాలు అమ్మేవాడు, కూల్ డ్రింక్ అమ్మేవాడు,
ఎస్. ల్యాబ్లో వర్క్ చేసేవాడు, టికెట్లు ఇచ్చేవాడు.
చేసేవాడు, ఆపరేటరు కదా.
ఎస్.
వీళ్ళు మరి వీళ్ళకి కూడా పని ఉంటుంది కదా థియేటర్లు పచ్చగా ఉంటే. లేకపోతే ఏముంది, ఆ హౌస్ కీపింగ్ వాడే టికెట్లు చింపేవాడు ఇద్దరు ఒకటే ఉంటారు. ఇంకా థియేటర్ ఖాళీకి నువ్వే క్లీన్ చేసుకో, అయిపోయింది. ఎక్కువ ఫ్లోటింగ్ అవుతుంటే లేదు సార్ టికెట్ల పని అవుతుంది, హౌస్ కీపింగ్ అవుతుంది అంటే దానికి ఒక మనిషి పెడితే అక్కడ ఒక మనిషికి పని దొరుకుతుంది కదా.
ఎస్.
అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బండ్ల గణేష్ అదే మాట చెప్పాడు, బన్నీవాస్ క్లియర్గా చెప్పేశాడు, ఎంత సూపర్ హిట్ అయినా ప్రొడ్యూసర్కి వచ్చేది 40%, మిగతా 60% ఎక్కడికి వెళ్తుంది, మాకేం రావట్లేదే. ఎగ్జిబిటర్సా, డిస్ట్రిబ్యూటర్సా, థియేటర్ ఓనర్సా, ఎవరు? ఆయన పేరే బన్నీవాసు, పేరే పెట్టుకున్నాడు అట్లా.
ఎస్.
అత్యంత క్లోజ్ ఫ్రెండ్ అరవింద్ గారు కూడా రైట్ హ్యాండ్ లాంటి వ్యక్తి. చాలా ముందు మన నాగవంశీ గారిలాగా చిన్న చితక ముందు సినిమాలు మంచి మంచి చేసి ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు. మరి అలాంటి ప్రొడ్యూసర్లు రావాలి ఇంకా ఆ తెర మీదకి ఇండస్ట్రీలో కంటే. ప్రొడ్యూసర్ అనేవాడు ఈరోజు ఈ పచ్చగా ఉండి లాస్ are gain, hit ఫట్ట పక్కన పెట్టండి, సినిమా ముందు రిలీజ్ అయితే మినిమం వాడు అసలు ఆడికి వచ్చేస్తే నెక్స్ట్ సినిమా కొడతానరా అంటే.
ఎస్.
ప్రొడ్యూసర్ అనేవాడు లేకపోతే ఇప్పుడు చాలామంది అంటారు, బా ఆ హీరో వల్ల సినిమా ఆడేసిందిరా, కథ మాత్రం హైలైట్ రా, సరే నీ కథ super, screen play extraordinary, hero అంటే ఇంకా చించేశాడు, సూపర్ చేశాడు. మరి వీళ్ళందరిది పట్టాలెక్కడానికి కావలసిన వ్యక్తి ఎవరు? ప్రొడ్యూసరు.
ఎస్.
నీ దగ్గర మంచి కథ ఉంది, ఆ కథకి మంచి రూపాంతరం రావాలంటే ప్రొడ్యూసర్ అవసరం.
Producer.
నీలో మంచి టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ నువ్వు వెండి తెర మీద చూపించాలంటే ఓ ప్రొడ్యూసర్ కావాలి.
Producers.
నీకు రెమ్యునరేషన్ ఫ్రీగా చేస్తా, నా ఫ్రీగానే చేస్తాను సార్, ఎన్ని చేస్తావు? ఒకటి రెండు సినిమాలు మూడో సినిమా నుంచి రెమ్యునరేషన్ అడుగుతావు, సార్ ఆ సినిమా పేరు వచ్చింది నాకు ఎంత కావాలి సార్, అన్నిటికీ ఇదే.
ఎస్.
అట్లా డబ్బులు ఇచ్చే ఆ ప్రొడ్యూసరు లక్ష్మీపుత్రుడు వాడు లేకపోతే సినిమా ఇండస్ట్రీ ఏముంటుంది? ఆ తర్వాత స్క్రీన్లు కూడా ఏమవుతాయి? హీరోలు మేము మా వల్లే ఇండస్ట్రీ నడుస్తుంది అనుకునే హీరోలు కూడా ఉన్నారు. చేయండి అయ్యా, కనీసం సంవత్సరానికి ఒకటైనా చేయండి, ఇప్పుడు రెండు చేయండి, 6 నెలలకు ఒకటి. నిన్న బండ్ల గణేష్ గారు కూడా ఏం చెప్తున్నారు, ఎస్వి కృష్ణారెడ్డి గారు ఒక సినిమా ప్రకటించాడంటే కొబ్బరికాయ కొట్టిన రోజే గుమ్మడికాయ ఎప్పుడు కొడతాం కూడా చెప్పేవాడంట.
ఎస్.
పలానా డేట్లో రిలీజ్ సినిమా అంటే రిలీజ్. ఇప్పుడా ముందు జూన్ అంటున్నారు, జూలై అంటున్నారు, మళ్ళీ ఆగస్ట్ అంటారు, దసరా అంటున్నారు, మళ్ళీ క్రిస్మస్ హాలిడేస్ అంటున్నారు, సంక్రాంతి అంటున్నారు. ఏంటది? ఎంత నష్టం ప్రొడ్యూసర్కి. కాబట్టి అది బన్నీవాసే కాదు, బండ్ల గణేషే కాదు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు కూడా చాలామంది, సురేష్ బాబు గారు కూడా ఒకసారి అలాగే ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకు సార్ మీరు పెద్ద పెద్ద వాళ్ళతో తీయట్లేదంటే, పెద్ద పెద్ద హీరోలు వాళ్ళ కోసం నేను క్యూలో నిలబడాలి, వాళ్ళ డేట్స్ ప్రకారం నేను చెప్పాలి. నేను ఇప్పుడు మీ ఇంటికి వచ్చానండి, మీ ఇంటి రేంజ్ ఏంటి, మీరు నాకు పికెల్తో పెడతారు భోజనం, మీ స్థాయి అది.
ఎస్.
నా ఇంటికి వస్తే నేను పప్పు అన్నంతో పెడతా, ఇది నా స్థాయి. లేదు నేను మీ ఇంటికి వచ్చిన పప్పు ఉందా, చికెన్ ఉందా, అలా అయితే వస్తానంటే వద్దు సార్, అంతే కదా.
పచ్చడే ఉంది అంతే.
ఒక్కొక్క ప్రొడ్యూసర్ ఈ ఫుడ్ పెడతాడు, ఈ స్థాయిలో సినిమా తీస్తాడు. ఆయన ఊటీలోనే తీస్తాడు సినిమా, హైదరాబాద్ రోడ్ల మీద తీస్తాడు. లేదు నాకు యూరోపియన్ కంట్రీస్లోనే షూట్ మొత్తం ఉండాలి అంటే ప్రొడ్యూసర్ ఎక్కడి నుంచి వస్తాడు? ఎంతమంది ఉన్నారు అలాగే?
ఎస్.
కాబట్టి అది మారాలి, చూద్దాం. అంటే పూర్తిగా తెగే వరకు లాక్కుండా ఇప్పుడే కొద్ది తేరుకుంటే అందరికీ బాగుంటుంది. ఇప్పుడు పావలా వాటా కోసం కొట్టుకుంటున్నారు ఎగ్జిబిటర్లు, థియేటర్ ఓనర్స్.
Okay.
సినిమాలో లేకపోతే ఇంకేం మాట్లాడుకుంటే ఏం కొట్టుకుంటారు?
ఎస్.
ముందు సినిమా రానివ్వండి, ఒక్కొక్క హీరోకి రిక్వెస్ట్ చేయండి, సార్ సంవత్సరానికి 2 సినిమాలు చేయండి సార్ అని. చూద్దాం.
Okay sir, thank you.
Thank you.